IT employees కి పెరుగుతున్న వర్క్ ప్రెషర్తో దీర్ఘకాలిక రోగాలు పరీక్ష పెడుతున్నాయి. పని ఒత్తిడి, వర్క్ టార్గెట్లకు తోడు జంక్ ఫుడ్, నిద్రలేమితో వ్యాధుల బారిన పడుతున్నారు. IT ఉద్యోగుల్లో డెబ్బై ఒక్క శాతం మంది బీపీ, షుగర్, ఒబేసిటీ, ఎనభై నాలుగు శాతం ఎంప్లాయీస్ ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నట్టు లేటెస్ట్ సర్వేలు చెబుతున్నాయి. డైట్ కంట్రోల్, వర్క్ ప్లేస్లో చిన్న మార్పులతో వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చని చెబుతున్నారు వైద్యులు. IT ఉద్యోగుల్లో హెల్త్ ఇష్యూస్ పై నిమ్స్ హాస్పిటల్ డాక్టర్ ప్రతిభా లక్ష్మితో Srisailam face to face.
జనరల్గా IT employees అనగానే మనకి వాళ్ళ లైఫ్ స్టైలో, లేకపోతే వాళ్ళకు ఉండే శాలరీసో, లేకపోతే హైక్స్ గురించో, ఇంకోటో వీకెండ్ ఎంజాయ్మెంట్ గురించో మనకు మాట్లాడుకుంటుంటారు. కానీ వాళ్ళకు దాని చాటున ఇంకా దీర్ఘకాలిక రోగాలు కూడా మనకి వాళ్ళలో వస్తుంటాయి. ఆ అంశాలకు సంబంధించి ఇటీవల ఒక సర్వేలో కూడా బయటపడింది. బీపీ, షుగరు, లేకపోతే మెటబాలిక్ సిండ్రోమ్ కానీ, ఒబేసిటీ కానీ, ఈ అంశాల్లో సాధారణ ప్రజలతో పోలిస్తే వీళ్ళలోనే ఎక్కువ శాతం మంది ఆ రోగాల బారిన పడుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మనతో నిమ్స్ హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ ప్రతిభాలక్ష్మి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు రీజన్స్ ఏంటి, ఎందుకోసం వాళ్ళకే ఈ ఎక్కువ శాతం వస్తున్నాయి? ముందుగా IT employees అనే మన లైఫ్ స్టైల్ గుర్తొస్తుంది, కానీ ఇట్లాంటి రోగాలు కూడా వాళ్ళకు ఎక్కువ శాతం వస్తాయని తెలుస్తుంది. రీజన్స్ ఏమై ఉండొచ్చండి?
జనరల్ గా మీరు చెప్పినవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. వాటికి ఎక్కువ వరకు కారణం వాళ్ళ జీవన శైలి. అయితే ఇప్పటి కాలంలో జీవన శైలి అనేది చాలా మారిపోతుంది. ఒకప్పుడు చాలా పని చేసేవాళ్ళు, అన్నం తినేవాళ్ళు. ఇప్పుడు పని తక్కువైపోతుంది, కానీ కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది అంతే ఉంది. తర్వాత ఇంకొక మెయిన్ సమస్య అంటే ఇప్పుడు ఓవరాల్ గా కూడా IT employees కాకుండా ఓవరాల్ గా కూడా దీర్ఘకాలిక జబ్బులు అనేది ఎర్లీగా వస్తున్నాయి. ఒకప్పుడు ఎక్కువ మంది ఎక్కువ ప్రజలకి దీర్ఘకాలిక జబ్బులు ఎప్పుడు ఉండేది అంటే అరవై సంవత్సరాల వయసులో ఉండేది. గత దశాబ్ద కాలంగా యాభై సంవత్సరాల వయసులోనే అత్యధిక మందికి దీర్ఘకాలిక జబ్బులు వస్తున్నాయి. దానికి మెయిన్ గా రీజన్ ఏంటి అంటే పర్టికులర్ గా IT employees కి వాళ్ళ లైఫ్ స్టైల్ అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎక్కువసేపు కూర్చొని ఉంటున్నారు, అది చాలా తప్పు. ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ స్టడీస్ ప్రకారం ఏం చెప్తున్నారంటే prolonged sitting is equal to smoking అంటున్నారు. అంటే సిగరెట్ తాగడం వల్ల ఎంత రిస్క్ ఉంటుందో ఒక వ్యక్తికి, కదలకుండా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కూడా అంత రిస్క్ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ప్రొలాంగ్డ్ సిట్టింగ్ అనేది వాళ్ళకి పెద్ద risk factor. Next dietary habits. Dietary habits లో కూడా ఎక్కువ కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది మన దేశంలో అలవాటు అయిపోయింది. అంటే ఒకప్పటి నుంచి కూడా మన దేశంలో అన్నం తినడం అనేది, రైస్ తినడం అనేది, రైస్ కంటెంట్ ఏదైనా సరే కార్బోహైడ్రేట్ కంటెంట్ తినడం అనేది అలవాటు ఎక్కువైపోయింది. సో క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది. తర్వాత స్ట్రెస్ స్ట్రెస్ అనేది కూడా ఇప్పుడు దాదాపు ప్రతి ప్రొఫెషన్ లో ఉన్నప్పటికీ కూడా IT employees లో ఒక ఫిక్స్డ్ టైమింగ్స్ అనేది లేకుండా నైట్ టెన్ కి లెవెన్ కి కూడా వాళ్ళు ఏదో ఒకటి సిస్టమ్ పైన వర్క్ చేస్తూనే ఉంటున్నారు. సో దాని వల్ల కూడా వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఈవెన్ సామాజికంగా కూడా చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేది, ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అంటే ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళకి స్ట్రెస్ అనేది చాలా పెరుగుతుంది. డైటరీ హ్యాబిట్స్ మారిపోయినాయి, ఫిజికల్ యాక్టివిటీ మారిపోయింది. కాబట్టి ఇవన్నిటి వల్ల ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్, ఈ దీర్ఘకాలిక జబ్బులు అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అయితే ఫ్యాటీ లివర్ గురించి ఏంటంటే దాని గురించి అంటే యాజ్ సచ్ ఫ్యాటీ లివర్ ఉంది కాబట్టి అని చెప్పేసి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలా మందికి ఉంటుంది. ఓన్లీ థింగ్ అంటే దానికి ట్రీట్మెంట్ అవసరమయ్యే జబ్బు అయితే కాదు అది, ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్ అంతే. తర్వాత బీపీ షుగర్ లాంటి అలవాటు జబ్బుల కోసం అయితే మాత్రం ఉంది అని అన్నాక ఖచ్చితంగా రెగ్యులర్ గా చెక్ చేసుకోవడము, మందులు వాడుకుంటూ అయినా సరే, లైఫ్ స్టైల్ చేంజ్ తోనైనా సరే, డైటరీ చేంజెస్ తోనైనా సరే వాళ్ళు దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే దాని పర్యవసానాలు అనేది చాలా తొందరగా చూసే అవకాశం అయితే ఉంటుంది.
అంటే ఇన్ జనరల్ గా మీరు ఇందాక చెప్పినట్టు మాట్లాడినట్టుగా రీజన్స్ కావచ్చు, అంటే ఏం చేయడం వల్ల వాళ్ళలో ఎట్లాంటి జబ్బులు వచ్చావు, అంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏం జబ్బు వస్తుందండి, స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటే ఏం జబ్బు వస్తుంది, ఇట్లా వాళ్ళకు ఉండే లైఫ్ స్టైల్ను వాళ్ళ రొటీన్లో ఏ దేని వల్ల ఎట్లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది?
సో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఇప్పుడు మీరు చెప్పారు కదా ఎక్కువసేపు మెటబాలిక్ సిండ్రోమ్ అని. సో ఏం మెయిన్ గా ఊబకాయం, ఊబకాయం అనేది ఇన్సిడెన్స్ చాలా పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే చైల్డ్హుడ్ ఒబేసిటీ అనేది ఇప్పుడు రాబోయే కాలంలో అతిపెద్దగా మారబోతున్న ఒక పెను ప్రమాదం అనే చెప్పాలి. సో చైల్డ్హుడ్ ఒబేసిటీ అనేది కామన్. ఇప్పుడున్న వాళ్ళల్లో కూడా ఊబకాయం అనేది చాలా ఎక్కువైపోతుంది. దానికి కారణం ఆబ్వియస్లీ ఎక్కువసేపు కూర్చోవడం. అట్లాగే ఈవెన్ అంటే అథెరోస్క్లెరోసిస్ అంటారు. మెటబాలిక్ సిండ్రోమ్ వల్ల వచ్చే కాన్సిక్వెన్స్ ఏంటి అని అంటే బ్లడ్ లో రక్తనాళాల్లో రక్తం అంటే కొవ్వు పేరుకుపోవడం అనేది అనమాట. సో దాన్ని బక్కగా ఉన్న వాళ్ళలో కూడా జరగవచ్చు. ఎప్పుడు దానికి ఇట్లా వేరే రీజన్స్, మల్టిపుల్ రీజన్స్ అంటే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు బీపీ కానీ షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ కంట్రోల్ లేకపోవడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, అవన్నిటి వల్ల కూడా ఈ ఈ అథెరోస్క్లెరోసిస్ అనేది పెరగడము, దాంతో మళ్ళీ గుండెపోట్లు, పక్షవాతాలు అట్లాంటివి చాలా తొందరగా రావడం, అలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో ఎక్కువసేపు కూర్చోవడం అనేది పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. బీపీ షుగర్ కి మల్టిపుల్ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, జెనెటిక్ గానే చాలా ఎక్కువ కారణం. అది కాకుండా కూడా హై కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది ఒక మెయిన్ రీజన్. తర్వాత ఒబేసిటీ అనేది ఒక అనదర్ రీజన్. తర్వాత షుగర్ బీపీ విషయానికి వస్తే బీపీ మీ అందరికీ తెలుసు సాల్ట్ ఎక్కువ తింటే బీపీ వస్తుంది. కానీ మనకు తెలియకుండానే మన ఇండియన్స్ లో సాల్ట్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో సాల్ట్ ని రెస్ట్రిక్ట్ చేయాలి అని అంటే మనం అవుట్ సైడ్ ఫుడ్ ముందు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే బయట తినే ప్రతి ఫుడ్ లో మనకు తెలియకుండానే సాల్ట్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే WHO దాదాపు ఐదు గ్రాముల సాల్ట్ వరకు తినొచ్చు అని పర్మిషన్ ఇచ్చింది. అప్పటికి మన దేశంలో సుమారుగా యావరేజ్ గా పదకొండు గ్రాముల సాల్ట్ తింటారని సర్వేలో తెలుస్తుంది.
అంటే IT side మనం మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళలో ఎట్లాంటి మార్పులు చేసుకుంటే, అంటే డైలీ రొటీన్లో ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఎవ్రీ ఇయర్ జాయిన్ అవుతున్నారు, ఆల్రెడీ ఎగ్జిస్ట్ చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళలో డైలీ రొటీన్లో ఎట్లాంటి చేంజెస్ చేసుకుంటే ఇట్లాంటి రోగాలకు దూరంగా ఉండొచ్చు, మీరు ఇచ్చే సలహాలు ఏంటి వాళ్ళకి?
సో IT employees కి నేను చెప్పే అడ్వైజ్ ఏంటి అని అంటే కొంచెం టైం వాళ్ళ ఫుడ్ మీద కేటాయించండి. వాళ్ళ ఫుడ్ ప్లేట్ లో హాఫ్ ప్లేట్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఉండేలా చూసుకోండి. ప్రతిరోజు వాళ్ళ ఫుడ్ లో కంపల్సరీ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఒక పార్ట్ లాగా ఉండాలి. బయట జంక్ ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. Matter of half an hour ఏదైనా సరే home made food is always healthy compare to outside food. So home made food తినడం అలవాటు చేసుకోవడం చాలా మంచిది. ఫిక్స్డ్ టైమింగ్స్ పెట్టుకోండి. ఎంత పరిగెత్తినా కూడా ఒక ర్యాట్ రేస్ లాగా పరిగెత్తుతున్నా కూడా దానివల్ల అట్లీస్ట్ మనం మనం నెక్స్ట్ జనరేషన్ చూసుకోవాలి అని అంటే మనం హెల్దీగా బ్రతకాలి. ఎక్కువ కాలం బ్రతకడం కాదు, బ్రతికినంత కాలం హెల్దీగా బ్రతకడం కూడా చాలా ఇంపార్టెంట్. సో డెఫినెట్ గా స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేయండి.
దానికోసం ఫిక్స్డ్ టైమింగ్స్ పెట్టుకోండి. అట్లీస్ట్ వీకెండ్స్ కంఫర్టబుల్ గా ఉండండి. ఎడిక్షన్స్ కి దూరంగా ఉండండి. సిగరెట్, ఆల్కహాల్ ఈ రెండు మనకు తెలియకుండా చాలా అలవాటైపోయింది మన సమాజంలో. మెయిన్ గా IT వాళ్ళకి అది ఒక అంటే అది కామన్ థింగ్ లాగా అని అనుకుంటున్నాను, కానీ కాదు. జన్ జనాభాలో చూస్తే ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ లో మగవాళ్ళ సంఖ్య తగ్గిపోవడానికి ముఖ్యమైన కారణాలుగా నేనైతే ఈ అడిక్షన్స్ ని చెప్తాను. సో ఈ సిగరెట్ అనేది ఏ రకంగానే సరే, నేను సిగరెట్ తాగను, ఓన్లీ టొబాకో చూజ్ చేస్తా లేదు. తంబాకు ఏ రకంగా తీసుకున్నా సరే, సిగరెట్, బీడీ, జర్దా, గుట్కా, తంబాకు, నషం ఏదైనా సరే ఈక్వల్లీ డేంజరస్. ఆల్కహాల్ లిమిటెడ్ గా తీసుకుంటే హెల్తీ కాదు. ఆల్కహాల్ ఎంత తీసుకోవడం కూడా హెల్తీ అని ఇప్పుడు ఎవరు చెప్పలేదు. చాలా వరకు అలా ఒక ఫేక్ మెసేజ్లు వస్తుంటాయి అనమాట, లిమిటెడ్ గా తీసుకుంటే ఆల్కహాల్ మంచిది. నో, అలాంటి ఎవిడెన్స్ ఏమీ లేదు. ఎడిక్ట్ అంటూ అయితే వాళ్ళు వాళ్ళు అది తాగడానికి కారణాల కోసం వెతుకుతూ ఉంటారు అంతే. సంతోషం లేదు, బాధ లేదు. కాబట్టి ఇట్లాంటి వ్యసనాలకు దూరంగా ఉండండి.
చూసారు కదండి, ఎక్కువసేపు కూర్చొని పనిచేస్తున్నాడు, మధ్య మధ్యలో గ్యాప్స్ తీసుకోవడం, హెల్దీ డైట్ను మెయింటైన్ చేయడం, అదేవిధంగా స్ట్రెస్ను తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ పని చేసుకుంటే అంటే మీ మీ లైఫ్తో పాటు మీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి డాక్టర్ చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో Srisailam, V six News, Hyderabad.